Suresh Kochattil గారు, ఇప్పుడు ఇండిగో విషయంలో అర్నబ్ గోస్వామి లైవ్ మనం చూసాము. ఇది చాలా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన మాట్లాడిన విధానం కానీ, అంటే ఇన్ని లక్షల మంది ఎయిర్పోర్ట్లో పడిగాపులు పడుతుంటే, వాళ్ళు కష్టాలు పడుతుంటే, బాధలు పడుతుంటే, ఒక సివిల్ ఏవియేషన్ మినిస్టర్ని నేను క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఆయన ఎందుకు మాట్లాడరు, ఆయన కదా అడ్రస్ చేయాలి, ఇక్కడ మాట్లాడాలి కదా అని చెప్పేసి ఆయన అడిగిన విధానం కానివ్వండి, ఇది జరిగిందంతా మీరు విన్నారు, చూశారు. దీన్ని మీదైన స్టైల్లో ఎలా చెప్తారు? అర్నాబ్ గోస్వామి చేసింది కరెక్టా, అడిగిన విధానం కరెక్టా కాదా అంటే ఏమంటారు? టీడీపీ వాళ్ళు ఇప్పుడు రిపబ్లిక్ టీవీని బ్యాన్ చేస్తాము, బాయ్కట్ చేస్తాము అంటున్నారు. ఒక నేషనల్ మీడియాని వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారా అంటే ఓవరాల్ ఇష్యూ మీద మీరు ఏం మాట్లాడతారు?
వారం తర్వాత ఎవరికి గుర్తుండదండి రామ్మోహన్ రాయ్ ఏం చెప్పారు, అర్నబ్ ఏం చెప్పారు అని చెప్పేసి. కొత్త సబ్జెక్ట్ వస్తుంది, దానికి కొత్త కొత్త సబ్జెక్ట్కి వెళ్ళిపోతారు. ఇది మన న్యూస్ ఛానల్స్ కల్చర్. ఇది ఒక వారం టైంలో షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. ఆ షెల్ఫ్ లైఫ్ తర్వాత ఎవరికి ఆయన ఏం చెప్పారు, ఈయన ఏం చెప్పారు ఎవరికి తెలియదు. అర్నబ్ గోస్వామి షోలో చాలామంది పాకిస్తానీ జనరల్స్ వచ్చి కూర్చుంటారు, రిటైర్డ్ వాళ్ళు, మీరు చూసుంటారు. విపరీతంగా తిడతారు ఆయన వాళ్ళని. మీరు అనుకుంటారు ఎందుకు పాప ఆయన వచ్చి ఇక్కడ కూర్చొని తిట్లని తింటున్నాడు అర్నబ్ గోస్వామి షోలో, ఆయన పని లేదా పాకిస్తాన్ జనరల్కి, ఆయన ఇంట్లో వెళ్ళి కూర్చోవచ్చు కదా అంటే నెక్స్ట్ డే మళ్ళీ కనిపిస్తాడు.
<laughs>
ఒకటే వాళ్ళకి పేమెంట్ ఇస్తారు, ఎందుకంటే ఎవ్రీ అది అన్ని మేజర్ న్యూస్ ఛానల్స్ అందరూ వాళ్ళ గెస్ట్కి ఒక ఆనరేరియం ఇస్తారు, మీరు వచ్చిన దానికి మీ ఖర్చు, మీ ట్యాక్సీ ఛార్జ్ ఏమైనా అదే. అది కాదు కదా, డబ్బుల కోసం ఒకటే కాదు, వాళ్ళు పబ్లిసిటీ కోసం వస్తున్నారు.
ఓకే,
మేము పాకిస్తాన్లో ఉన్న ఐదు ఒక యాభై జనరల్ ఉంటే మమ్మల్ని పిలిచారు ఇద్దరిని అని చెప్పి వాళ్ళకు ఒక ప్రెస్టీజ్ ఇష్యూ.
ఓకే,
రామ్మోహన్ నాయుడుని తిట్టడం అనేది ఆయన చెప్పిన ఏం చెప్తారు కామెంట్స్ అని అర్నబ్ గోస్వామి, అది ఒక టీఆర్పీ కల్చర్ అది. ఇప్పుడు మీరు అర్నబ్ గోస్వామి రిపబ్లిక్ని గుర్తుపెట్టుకున్నారు. ఇంకా మన దగ్గర టెన్ ఒక ఐదో పది ఇంగ్లీష్ ఛానల్స్ ఉన్నాయి కదా, ఇండియా టుడే ఉంది, సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ ఉంది, ఎన్డీటీవీ ఉంది. మీరు వాళ్ళు ఏం చెప్పారేమన్నా గుర్తుందా మీకు?
లేదు, అందరి కాన్సన్ట్రేషన్ దీని మీదే ఉంది.
అదే,
ఎందుకంటే ఆయన ఒక ఎంటీ చైర్ పెట్టి దానికి టీడీపీ అని పెట్టి
అంటే ఎక్కువ లొల్లి ఎవరు చేస్తారో వాళ్ళనే గుర్తుపెట్టుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
కోడి ఎన్ని గుడ్లు వేస్తుందంటే ఒక రోజుకి ఒకటే కదా. సీ హార్స్ అని ఒకటి నీళ్ళలో ఉంటుంది, పదివేల గుడ్లు వేస్తుంది ఒక రోజు. మీరు ఎప్పుడైనా విన్నారా? ఆ నీళ్ళు ఉంటుంది, సౌండ్ రాదు. కోడి ఒక గుడ్డ వేయగానే మొత్తం ఊరంతా తిరుగుతుంది, నేను ఒక గుడ్డ వేసానని చెప్పేసి. That is it. Publicity ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఎంత నాయిస్ చేస్తారో అంతమంది మిమ్మల్ని వింటారు. మీరు నాయిస్ చేయకపోతే ఎవరు వినరు. That is the culture today. అది పాత రోమ్ కొలిజియంలో ఇద్దరు కొట్టుకుంటారు, లాస్ట్ చనిపోతారు ఇద్దరు. చూడ్డానికి వేలాది మంది వస్తారు, వందలాది మంది వచ్చి స్టాండ్స్లో కూర్చొని వీళ్ళిద్దరు కత్తితోని అది ఇతోని పొడుచుకుంటారు, లాస్ట్ ఇద్దరు చచ్చిపో చచ్చిపోతారు, ఇద్దరు చనిపోతారు. అది చూడడానికి మనుషులు వస్తారు, గ్లాడియేటర్స్, how they fighting. అది ఒక స్పోర్ట్ అన్నమాట. ఇప్పుడు దాన్ని టెలివిజన్కి వచ్చేసింది ఆ స్పోర్ట్. టెలివిజన్లో రాత్రి తొమ్మిది గంటలకు ఎవడు ఎంత తిడతాడో, ఎవరిని ఎవడు ఏం చెప్తా, నేను చెప్పాను కదా నేను తెలుగు ఛానల్స్ గురించి మాట్లాడుతూ కుక్కలా కొట్టుకుంటారని చెప్పి, అదే టర్మినాలజీ ఇక్కడ కూడా. పన్నెండు మందిని స్టాంప్గా పెట్టుకొని పన్నెండు మందిని చూపించిన దానికి మీకు అది ప్రెస్టీజ్ ఇష్యూ.
నేను దీనికన్నా ముందు కూడా ఇంకో షోలో చెప్పాను, అర్నబ్ గోస్వామి షోలో ఒకసారి వెళ్తే ఆ రోజు ఖుష్బూ ఇష్యూ ఉండే తమిళనాడులో, ఖుష్బూని బీజేపీ లీడర్ కూడా, అప్పుడు ఆమెను తిట్టారు ఎవరు డిఎంకే వల్ల, పెద్ద ఇష్యూ అయిపోయింది. నన్ను కూడా పిలిచారు. నేను పదిహేను నిమిషాలే నన్ను ఇంకా షోలో వాళ్ళు తీసుకోలేదు, అక్కడ ఉన్నాను నేను ఒక బొమ్మలాగా కార్నర్లో.
ఓకే.
తర్వాత ప్రొడ్యూసర్ నా చెవిలో వచ్చి చెప్తున్నాడు, సార్ డిబేట్ ठंडा పడిగా అర్నబ్ సాబ్ బోల్ రే గరం కరో అంటే డిబేట్ చల్లగా పడిపోయిందంట, కొంచెం గరం చేయమంటున్నారు ఆయన. సో ఆలోచించండి కల్చర్ అంటే నేనేమన్నా తిట్ట తిట్టాలి, తిడితే ఆయన కోపం పడతాడు, అప్పుడు డిబేట్ మళ్ళీ గరం అయిపోతుంది. So I went after the D M K guy. Okay, ఆయన ఏదో చెప్పాను నేను, నువ్వు జయలలిత సారీ గురించి నాకు గుర్తు గుర్తుందా దురైమురుగన్ అడిగాను. నేను కాదు ఇంకా పది మంది ఉన్నారు నాతో అంటే మీరు ఉన్నారు కదా లిస్ట్లో అని చెప్పి నాకు ఇన్సిడెంట్ రిమెంబర్ I remembered incident నాకు గుర్తొచ్చింది. అది సడన్గా చల్లగా పడిపోయిన డిబేట్ మొత్తం ఫుల్ నన్ను తిట్టడము, నేను ఆయన తిట్టడము, అంతా ఫుల్ షోలో టీఆర్పీ వచ్చేసింది ఆయనకి. ఇది కావాలి వాళ్ళకి. ఎందుకంటే అదే టైంలో పదిహేను ఛానల్స్ నడుస్తున్నాయి, తెలుగులో ఐదు, హిందీలో ఐదు, ఇంగ్లీష్లో ఐదు, వర్నాక్యులర్ లాంగ్వేజెస్ మిగతా మలయాళం, తమిళ, అన్నిట్లో మీకు అటెన్షన్ గెయిన్ చేయాలి. ఒకటే టీవీ సెట్ ఉంది మోస్ట్ ఆఫ్ the ఇంట్లో, కొన్ని ఇంట్లో రెండు ఉంటాయి.
ఓకే
ఈ అటెన్షన్ అర్నబ్ గోస్వామి చూడాలంటే ఆహా అర్నబ్ గోస్వామి రామ్మోహన్ నాయుడు తిట్టారు చూద్దాం రా, వైఎస్ఎస్పీ వాళ్ళు కూర్చుంటారు, బీజేపీ వాళ్ళు చూడరు, టీడీపీ వాళ్ళు తిడతారు.
భలే అడిగా
ఇదే కావాలి కదా ఆయనకి. టీడీపీ వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు అర్నబ్, ఆయన బాయ్కాట్ చేస్తే చేయకపోతే వాళ్ళకేం పోతుంది, ఏం పోతుంది.
కానీ నిజానికి ఇండిగోలో జరిగినటువంటి సంక్షోభము ఇదంతా ప్రజలు ఇబ్బందులు పడ్డాము, ఇదంతా కరెక్టే కాబట్టి చాలా మందికి అర్నబ్ గోస్వామి ఒక హీరోలా కనిపించారు.
అది ఏంటంటే హ్యారీ ట్రూమన్ యుఎస్ ప్రెసిడెంట్ ఉండే ముందు ఆయన ఆయన డెస్క్ మీద ఒక బోర్డు ఉండే, the buck stops with me అని. అంటే ఎవరు తప్పు చేసినా కానీ నేను ప్రెసిడెంట్, నేను నా రెస్పాన్సిబిలిటీ అది, నేను ఇంకొంత తల మీద వేయను, వాడు తప్పు చేశాడు, వీడు తప్పు చేశాడు, వాడు తప్పు, as a C E O of the organization, as a minister in charge, you are responsible end of the day. సరే డీజీసీఎస్ వాళ్ళ రోల్ పాత వాళ్ళు ప్లే చేయలేదు కరెక్ట్గా, ఇండిగో వాళ్ళు డర్టీగా ప్లే చేయాలి, అదంతా ఉంది, no doubt about it. But as a minister you are responsible. మీరు ప్రతి నట్టు బోల్ట్ చెక్ చేయరు, పైలట్లు వచ్చిందన్న మీ పని కాదు. కానీ at end of the day లక్షలాది మంది ఆ రోజు చనిపోయిన వాళ్ళు, కొంతమంది పిల్లలు వాళ్ళ ఫాదర్ మదర్ ఫ్యూనరల్కి వెళ్ళలేకపోయారు, పెళ్లికి వెళ్తున్న వాళ్ళు పెళ్లికి చేరుకోలేకపోయారు, కొంతమంది ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళ్తున్నారు అక్కడ చేరుకోలేకపోయినారు, కొంతమంది ఇంటర్నేషనల్ కనెక్షన్ చాలా మంది అది కనెక్ట్ చేయాలి. మనం చూసాం లగేజ్ పోయింది, ఎక్కడ పోయింది ఎవరికి తెలియదు లగేజ్ అంతా. ఇప్పుడు కూడా లగేజ్ ఇంటికి వస్తుందంట చాలా మంది. నేను కూడా ఇరవై మూడు తారీఖు కోయంబత్తూరు బుక్ చేసుకున్న మా అమ్మగారి బర్త్డే కోసం, ఎయిటీ ఫోర్త్ బర్త్డే కోసం. పోతుందా లేదా నాకు తెలియదు. సో నేనేం చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు బస్సులో బుక్ చేయాలన్నా బ్యాకప్గా బహుశా చేయాల్సి వస్తుంది రేపు.
లేదండి, మీరు ఇండిగోకే వెళ్ళండి, వెళ్తే మనకి ఇంకా విషయాలు తెలుస్తాయి కదా.
ఇండిగో ఒకటే ఇండిగో ఉంటే ఒకటే ఉంది, ఎందుకంటే see that is where monopoly culture is very bad. ఒక టైంలో నేను దీనికన్నా ముందు కూడా చెప్పాను కొన్ని ఛానల్స్లో, ఒక టైంలో బజాజ్ స్కూటర్, నా ఫాదర్ గారు ఫాదర్ ఎయిటీ సెవెన్లో నాకు ఉద్యోగం వచ్చింది చెప్పాను చూడండి బంజారాలో, ఫాదర్ ఒక స్కూటర్ కొనిస్తా అన్నారు. చూస్తే రెండు సంవత్సరాలు వెయిటింగ్ లిస్ట్, ఒక స్కూటర్కి రెండు సంవత్సరాలు వెయిటింగ్ లిస్ట్. ఇప్పుడున్న పిల్లలకి తెలియదు అదంతా. రెండు సంవత్సరాలు ఒక Bajaj scooter, third rate scooter, Rahul Bajaj use చేసిన వర్డ్ థర్డ్ రేట్ స్కూటర్ అని ఇట్లా టిల్ట్ చేసి కొడితేనే బండి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు కూడా నా దగ్గర ఉంది ఆ స్కూటర్, అది పని చేయట్లేదు.
చేతక్ లాంటిదా?
మా కార్స్ పార్కింగ్ పక్కన పెట్టుకున్నాను నేను, ఆ పని చేయట్లేదు, మా ఫాదర్ మెమరీ కోసం పెట్టుకున్నాను.
మెమరీ.
But that is not a point. ఆరు ఆరు నెలలు కావాలంటే ఫారిన్ ఎక్స్చేంజ్ ఇవ్వాలి డాలర్లో. ఆరు నెలల తర్వాత స్కూటర్ వస్తుంది.
అబ్బో!
బా పెద్ద ఇష్యూ అది. బిఎస్ఎన్ఎల్ ఇప్పుడు మీరు స్కూటర్ అని చెప్పండి, పది మంది వచ్చి ఆఫీస్ బయట నిలబడతారు ఈఎంఐతో సహా.
హ్మ్. హ్మ్.
బిఎస్ఎన్ఎల్ ఒక్కటే ఫోన్ కంపెనీ ఉండే, ఒక ల్యాండ్ లైన్ కలెక్షన్ కావాలంటే రెండు సంవత్సరాలు, ఎంపీ ఎమ్మెల్యే సిగ్నేచర్ తీసుకుంటే ఆరు నెలలు. ఇప్పుడు మీరు ఒక జియో కావాలంటే ఆ కార్నర్కి వెళ్తే వాడు ఒక అంబ్రెల్లా పెట్టుకొని కింద కూర్చొని సిమ్లు అమ్ముకుంటాడు.
అవును.
కాంపిటీషన్ కావాలి. మా ప్రాబ్లం ఎక్కడ వచ్చిందో, IndiGo monopoly sixty three percent monopoly, రెండు వేల రెండు వందల ఫ్లైట్లు పర్ డే. తా వీళ్ళేమో ఇండియన్ ఎయిర్లైన్స్ ఏమో, ఎయిర్ ఇండియా ఏమో only one hundred one thousand one hundred flights, half.
హ్మ్.
వీళ్ళ క్వాంటిటీ పెంచండి, వాళ్ళు తగ్గించండి. నేను అది ఆ ఒక ఒక వారం ముందు చెప్పాను ఈ క్రైసిస్ మొదలైనప్పుడు, అది ఎగ్జాక్ట్లీ జరుగుతుంది.
హ్మ్.
కొన్ని ఛానల్ చెప్పాను, మీరు ఎయిర్ ఇండియాని పదిహేను వందలు చేయమనండి, వీళ్ళ రెండు వేల రెండు వందలు తగ్గించి రెండు వేలకు తీసుకురు, అప్పుడు కాంపిటీషన్ వస్తుంది, అప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, అప్పుడు ప్రైసులు తగ్గుతుంది, సర్వీస్ బాగా అవుతుంది.
ఇప్పుడు జరుగు హ్మ్. హ్మ్.
మొనోపొలి వచ్చినప్పుడు ఈడు ఎక్కడ పోతాడు? కోయంబత్తూరు వెళ్ళాలి కదా, అక్కడ వెళ్తున్న ఐదు ఫ్లైట్లు నా ఫ్లైటే, నా ఫ్లైట్లో ఎక్కాల్సిందే ఇండిగో అంటాడు. నేను ఆరు వేలు ఛార్జ్ చేస్తే ఆరు వేలకు వస్తాడు, ఎనిమిది వేలు ఛార్జ్ చేస్తే ఎనిమిది వేలకు వస్తాడు.
హ్మ్.
లేకుండా బస్సులో వెళ్ళు, ట్రైన్ టికెట్లు దొరకవు, Sabarimala season you won't get.
అవును.
ఇది ప్రాబ్లం.
హ్మ్.
ఇది మీరు ఏం చేస్తారు దీన్ని? That the question. కొచ్చిన్కి ట్రై చేస్తే పదహారు వేలు ticket before the crisis, ఇప్పుడు కాదు, క్రైసిస్ ముందు, అది శబరిమల సీజన్.
ఓకే.
సో మీరు కాంపిటీషన్ లేనప్పుడు జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారు, కావాలని చెప్పి ఆ రూట్లో మీరు పది ఫ్లైట్లు నడిపిస్తే రేట్ తగ్గుతుంది, మేము ఆరు ఫ్లైట్లు నడిపిస్తాం, అప్పుడు రేట్ పెరుగుతుంది.
హ్మ్.
సప్లై అండ్ డిమాండ్ ఎకనామిక్స్లో ఉంటుంది అది. ఇది ప్రాబ్లం. సో ఇండిగో మొనోపలి అది అది రామ్మోహన్ రావు గారు తప్పు, ఆయన చూడాలండే.
హ్మ్.
ఒక సంవత్సరం ముందే వీళ్ళకి డీజీసీఏ నోటిఫికేషన్ ఇచ్చారు, పైలట్లు పెంచుకోండి, ఎనిమిది గంటలు డ్యూటీ పెట్టబోతున్నాం, ఇరవై నాలుగు గంటల్లో మూడు సెట్ పైలట్స్ ఉండాలి, co pilot pilot co pilot pilot co pilot pilot.
హ్మ్.
వీరేం చేస్తున్నారు, పన్నెండు గంటలు పని చేపిస్తున్నారు. ఇప్పుడు మీ స్టూడియోలో కెమెరామెన్ ఎనిమిది గంటలు పని చేయండి, అరే నువ్వు పన్నెండు గంటలు పని చేయి, నాలుగు గంటలు ఓవర్ టైం ఇస్తానంటే పని చేస్తారు వాళ్ళు, కానీ వాళ్ళ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది ఎనిమిది గంటల తర్వాత.
తగ్గిపోతుంది. హ్మ్.
పైలట్ అంటే high stressful job, landing and take off అంటే టెన్షన్ టెన్షన్. చిన్న తప్పు ఉంటే చాలా అహ్మదాబాద్ జరిగినట్లు ఎయిర్ క్రాష్ అవుతుంది, చిన్న ఫ్యూల్ స్విచ్ ప్రాబ్లం.
హ్మ్.
వాళ్ళు ల్యాండింగ్ టేక్ ఆఫ్ టెన్ వాళ్ళు వచ్చి కూర్చున్న దాకా వాళ్ళు టేక్ ఆఫ్ చేసినాక రెండు వందల యాభై చెక్స్ ఉంటాయి ప్లేన్లో, within matter of just thirty minutes.
హ్మ్. అబ్బో!
ఈ ఫ్లాప్ చెక్ చేయి, అది చెక్ చేయి, పైలట్ కో పైలట్ మాట్లాడుకుంటారు, దాని తర్వాత సెట్టింగ్స్ చెక్ చేస్తారు, అన్నీ చెక్ చేస్తారు, ఆటో పైలట్ ఉందా చెక్ చేస్తారు, దాని తర్వాత టేక్ ఆఫ్ ఉంటుంది, మళ్ళీ ఆటో పైలట్కి వెళ్ళిపో, మళ్ళీ landing time, throughout the day ఇదే చేస్తున్నారు. సో ఎనిమిది తొమ్మిది గంటల తర్వాత వాళ్ళ ఎఫిషియన్సీ పోతుంది. మీరు రోడ్డు మీద బస్సు నడిపించట్లేదు, రోడ్డు మీద లారీ నడిపించట్లేదు, బ్రేక్ కొట్టేస్తే ఆగిపోతుంది అది. మీరు ఆకాశంలో ఉన్నారు మీరు.
సో డీజీసీఏ ఏమన్నారు, ఎయిట్ అవర్స్ దానికన్నా ఎక్కువ లేదు. సడన్గా ఏమైపోయిందంటే ఇరవై నాలుగు గంటల్లో పదహారు గంటలకి పైలట్స్ ఉన్నారు వీళ్ళ దగ్గర, ఎనిమిది గంటలకు పైలట్స్ లేరు. సో ఏం చేస్తారు, క్యాన్సిల్ చేసి పడేస్తారు ఆ flight. So thirty three percent పడిపోయింది. పద వెయ్యి ఫ్లైట్స్ నుంచి ఇప్పుడు ఐదు వందలకి వచ్చింది. ఈ పైలట్స్ లేకుండానే క్యాన్సిల్ అయింది. వీళ్ళు ఏం చేశారు, ఒక సంవత్సరం పాటు వీళ్ళ దగ్గర టైం ఉండే, మీరు ఏం చేస్తారు, రిక్రూట్మెంట్ ఎందుకు చేయలేదు? అది వీళ్ళ తప్పు. ఎందుకంటే lean and mean organization run చేస్తారు, ఎంత లాభం వస్తుంది, ఎంత పని చేయించుకోవచ్చు వీళ్ళతో. గ్రౌండ్ స్టాఫ్ అంటున్నారు, ముగ్గురు చేసే పని ఒకరు చేస్తున్నారని గ్రౌండ్ స్టాఫ్. ఆలోచించండి, పదిహేను వేలు పదహారు వేలు ఇస్తున్నారంట జీతం వాళ్ళకి. చెక్ ఇన్ కౌంటర్లో వాళ్ళు ఉంటారు, మీరు అక్కడైతే బుకింగ్ కౌంటర్లో వాళ్ళు ఉంటారు, తర్వాత బోర్డింగ్ కౌంటర్ అయితే అక్కడే వాళ్ళు ఉంటారు. ఇది ప్రాబ్లం అన్నమాట. So this has to go somewhere, has to stop. మంచి స్టెప్ తీసుకున్నారు డీజీసీఏ, కానీ ఇప్పుడు మళ్ళీ విత్డ్రా చేశారు స్టెబిలైజ్ అయ్యాక. కానీ వాళ్ళ సీఈఓ, వాళ్ళ ఎండి వాళ్ళని పంపించాల్సిందే, వాళ్ళ ఆపరేషన్స్ హెడ్ అందరినీ ఈ అంతా స్టెబిలైజ్ అయిన తర్వాత ఇంటికి పంపించేయాలి. అయిపోయింది, thank you very much అని చెప్పి పంపించేశారు. అది ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసారు గవర్నమెంట్, మీకు ఉద్యోగం లేదు ఇంకా, మీరు ఇంకెక్కడైనా ఉద్యోగం చూసుకోండి, మీరు ఇంత పెద్ద ఏం చెప్తారు మెసప్ చేశారు, దానికి పనిష్మెంట్ ఇది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.